Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులపైన మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉగాది పండుగ కానుకగా ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదిహేను లక్షల మందికి తొలి విడతగా కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇప్పటికే మనకి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారి సంఖ్య భారీగా పెరిగింది. ఇక అనేక విడతలుగా మనకు యొక్క కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రారంభించిందనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కులగణన సర్వే ఆధారంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రేషన్ కార్డుదారుల అర్హుల జాబితానైతే విడుదల చేసింది కులగణన సర్వే ఆధారంగా. మరి ఈ కులగణన సర్వేలో తప్పకుండా ఎవరికి చాలామందికి పేర్లు రాకపోవడంతో ఏమైందంటే కొంచెం గందరగోళం నెలకొనడంతో cm revanth reddy గారు గ్రామ సభలు పెట్టారు. అంటే జనవరి ఇరవై ఒకటో తారీఖునేమో గ్రామ సభలు పెట్టి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. మరి గ్రామ సభల్లో చాలామంది కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. ఇక అక్కడ కూడా అర్హులు మిగిలిపోవడం జరిగింది, లబ్ధిదారులు మిగిలిపోవడంతో ఏంటంటే మళ్ళీ కూడా మీ సేవల ద్వారా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. మరి మీ సేవల ద్వారా ఎమ్మెల్సీ కోడ్ అయితే అమల్లో ఉన్నందువల్ల మీ సేవల ద్వారా అప్లై చేసుకోకూడదని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా ఎమ్మెల్సీ కోడ్ ఉన్నా కూడా మీ సేవల ద్వారా మీరు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోండి అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించడంతో దాదాపు కొన్ని లక్షల దరఖాస్తులు అయితే ఇప్పటికే ప్రభుత్వానికి అందడం జరిగింది. మరి ఇదంతా కూడా జరిగిన తంతే మనకందరికీ కూడా తెలిసిందే. మళ్ళీ జరిగింది ఏంటంటే మనకు ఈ ఒకటో తారీఖున మార్చి ఒకటో తారీఖున లక్ష రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తున్నాం. ఎక్కడైతే ఎమ్మెల్సీ కోడ్ లేదో, ఎన్నికల కోడ్ లేదో అక్కడ అంటే మహబూబ్ నగర్ జిల్లా, అలాగే రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలో తప్పకుండా ఈ యొక్క లక్ష మందికి రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ప్రకటించినప్పటికీ కూడా మనకు ఎమ్మెల్సీ కోడ్ కారణంగా అలాగే రేషన్ కార్డుల దరఖాస్తులన్నీ కూడా ఆన్లైన్ చేయకపోవడం వల్ల ఇక్కడ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఆగిపోయింది. అలాగే కొత్త రేషన్ కార్డు స్మార్ట్ కార్డు రూపంలో ఉంటుంది. ఈ స్మార్ట్ కార్డు రూపంలో మీకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించడంతో ఏంటంటే మనకి రేషన్ కార్డులను కూడా ఫైనల్ చేయలేదు ఇంకా cm revanth reddy గారు. మరి ఫైనల్ కాకపోవడంతో ఆగిపోయిందని చెప్పడం జరిగిందనమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి అంతా కూడా ఇప్పుడు సర్దుబాటు అయింది. ఇప్పుడు తాజాగా మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ ఉగాది పండుగ నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నాం. ఇక దీనికి సంబంధించి అర్హుల జాబితాలు విడుదల చేస్తున్నాం. ఈ జాబితాలో ఎవరి పేర్లు అయితే ఇది ఫైనల్ జాబితా అనమాట. ఈ ఉగాది లోపు మనకు కార్డులు పంపిణీ చేస్తున్నారు కాబట్టి ఇక అన్నీ కూడా క్లియర్ అయిపోవడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను మరింత వేగంగా ప్రారంభించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఉగాది పండుగ నుంచి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుంటున్న వారు, అలాగే ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారు కూడా వెంటనే ఇలా చేసుకోవాలి. ఇక్కడ ఇలా గనక మీరు దరఖాస్తు చేసుకున్నట్టే మీ యొక్క రేషన్ కార్డు అనేది రద్దు అవుతుంది. అది ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా తప్పకుండా మీరు లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వం ఏ టైంలో ఏది అప్లై విడుదల చేస్తుందనే విషయాలన్నీ కూడా తెలుసుకుంటారు. అలాగే ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీరు మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి మీ సహాయాన్ని మొదలు పెట్టచ్చు. తప్పకుండా మీరు మీ సహాయాన్ని మొదలు పెట్టండి. క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, హెల్ప్ చేయట్లేదు. తప్పకుండా క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని పంపించండి. చాలామందికి నేను ఎన్నో వీడియోల్లో రిక్వెస్ట్ చేస్తున్నా కూడా హెల్ప్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. ఇక అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా, అంటే ఎవరైతే మనకు ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతు కుటుంబాలు, మిగిలినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకి ఒకటో తారీఖునే లక్ష రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా పంపిణీ చేయలేకపోయామని మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే తెలియజేశారు తాజాగా. ఇక దీంతో పాటుగా ఏంటంటే రేషన్ కార్డు మొత్తానికి గతంలో ఉన్నటువంటి పేపర్ కార్డులు కాకుండా స్మార్ట్ కార్డులు ఇస్తామని, పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. మరి స్మార్ట్ కార్డులు మనకి ఏదైతే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే ఒక నమూనాను పరిశీలిస్తుందన్నమాట. ఇక దీనిని సీఎం గారి దగ్గరికి తీసుకెళ్లి ఈ నమూనాను ఫైనల్ చేయడం జరిగిందనమాట. ఇక మన తెలంగాణ రేషన్ కార్డు ఏ విధంగా ఉంటుందనేది ఇక్కడ మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెల్లడించడం జరిగింది. లేత నీలి రంగులో ఒక పక్క ముఖ్యమంత్రి గారి ఫోటో, రేవంత్ రెడ్డి గారి ఫోటో, ఒక పక్క పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటోతో ఈ లేత నీలి రంగులో ఒక స్మార్ట్ కార్డు, కొత్త ఒక క్యూఆర్ కోడ్తో కూడినటువంటి స్మార్ట్ కార్డును రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ఈ కొత్త రేషన్ కార్డు కింద పంపిణీ చేయబోతున్నామని కూడా ఇక్కడ ఆయన స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా రేషన్ కార్డుల ఫైనల్ ఫోటోను కూడా cm revanth reddy గారు ఆమోదించారని, ఇక ఉగాది పండుగ నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ కొత్త రేషన్ కార్డులు అయితే వస్తాయి. మరి కొత్త రేషన్ కార్డులు రావాలంటే మీరు తప్పకుండా ఈ విధంగా అప్లై చేసుకుని ఉండాలని చెప్పాను కదా. ఎవరైతే రెండు మూడు సార్లు అప్లై చేసుకున్నారో వారి దరఖాస్తులు కొద్దిగా రిజెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే కొంతమంది ప్రజాపాలన అంటే ఏదైతే కులగణనలో చెప్పారో అప్పుడు లిస్టులో పేరు వచ్చింది, మళ్ళీ కూడా భయపడి గ్రామ సభల్లో కొంతమంది దరఖాస్తు చేసుకున్నారు. అందులోనూ కూడా భయపడి ఇప్పుడు మీ సేవకి ఇచ్చారు కదా, మీ సేవలో చేసుకోకుంటే కార్డు రాదేమో అని చెప్పి అహోపతో అపోహతో ఏంటంటే మనకు ఈ మీ సేవలో కూడా దరఖాస్తు చేసుకున్నారు. ఇలా ఒకరే రెండు సార్లు మూడు సార్లు దరఖాస్తు చేసుకోవడంతో ఈ దరఖాస్తుల ప్రక్రియ ఆన్లైన్ అనేది చాలా లేట్ అయిపోతుంది. ఇక్కడ కులగణన సర్వే ఆధారంగా ఎంటర్ చేస్తారు, అక్కడ ఓకే అయిపోతుంది. మళ్ళీ కూడా ఈ దీంట్లో ఓకే చేస్తారు, గ్రామ సభలో వచ్చిన దరఖాస్తులను ఇక్కడ మీ సేవలో వచ్చిన దరఖాస్తులు, ఇలా గందరగోళం అయిపోయిందనమాట. ఈ విధంగా ఉన్నటువంటి కార్డులను పక్కన పెట్టేసి వారికి మళ్ళీ కూడా ఇన్ఫామ్ చేస్తారు, మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఫైనల్గా. అలా చేసుకుంటేనే అంటే మీకు మళ్ళీ కూడా ఎంక్వైరీ ఉంటుంది, విచారిస్తారు, మరి మీరు ఎందుకు ఉన్నారా లేదా, మరి ఎందుకు ఇన్నిసార్లు దరఖాస్తు చేసుకున్నారనే వివరాలను ప్రభుత్వం మీ దగ్గర నుంచి సేకరిస్తుందన్నమాట. కాబట్టి ఒక్కసారే దరఖాస్తు చేసుకోండి, ఖచ్చితంగా అర్హత ఉంటే మీకు రేషన్ కార్డు అనేది ఇచ్చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇందులో ఎటువంటి డౌటు లేదు, మరి మీరు కంగారు పడాల్సిన పని లేదు. కాబట్టి ఒక్కసారే దరఖాస్తు చేసుకోండి. మీరు ఒక్కసారి దరఖాస్తు చేసుకుంటేనే మీకు ఈ కొత్త రేషన్ కార్డు అనేది రావడం జరుగుతుంది. పలుసార్లు చాలాసార్లు మీరు దరఖాస్తు చేసుకోవద్దని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వెంటనే ఇలా చేసి కొత్త రేషన్ కార్డులను అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఈ రేషన్ కార్డులు అనేటివి పంపిణీ చేస్తూ ఉంటుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ కొత్త రేషన్ కార్డులను ఉగాది పండుగ నుంచి పంపిణీ చేస్తున్నారు. ఇక అర్హుల లిస్టులు కూడా విడుదల కాబోతున్నాయి. ఒకసారి మీరు అర్హుల లిస్టులో కూడా పేరుందా లేదా అనేది చూసుకోండి. మీకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉగాది నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తాజా ప్రక్రియ, తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.